నమస్తే అండి. రాహుల్ గాంధీ గారు ఒక ఎలిగేషన్ తీసుకొచ్చారు ఎలక్షన్ కమిషన్ పైన. ప్రపంచమంతా చూసేలా, దేశమంతా వినిపించేలా వినిపించారు రాహుల్ గాంధీ. ఆటం బాంబు నా దగ్గర ఉంది అని. అదేంటి అని అంటే ఎలక్షన్ కమిషన్ దొంగతనం చేస్తున్నటువంటి పరిస్థితి. చిన్న చిన్న దొంగతనాలు మొదలుపెట్టి మధ్యప్రదేశ్తో మొదలయ్యింది, మహారాష్ట్ర వరకు కూడా మహారాష్ట్రలో ఎక్కువైపోయింది. గత లోక్సభ ఎన్నికల్లో కూడా బాగా బాగా జరిగింది. ఇప్పుడు బీహార్లో దొంగతనం కాదు, ఏకంగా బందిపోటుతనానికే పాల్పడేటటువంటి పరిస్థితి ఎలక్షన్ కమిషన్ సిద్ధపడుతోంది అని. దీనికి సంబంధించి రుజువులు, సాక్ష్యాధార సాక్ష్యాధారాలు వంద శాతం ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఒక అనుభవం అయితే పేల్చారు. ఎలక్షన్ కమిషన్ దొంగతనానికి పాల్పడుతుంది, దీనిపైన సాక్ష్యాధారాలు నేను నిరూపించగలుగుతాను, చూపించగలుగుతాను అని ఆయన ఆటం బాంబు పేల్చారు. దీనిపైన అధికార పక్షం సమాధానం చెప్తుందా లేదా? అధికార పక్షం రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, రాహుల్ గాంధీని మీనింగ్లెస్, వేస్లెస్, ఎలా ఎలిగేషన్లెస్ అని రాజ్యాంగ, ఇది ఎన్నికల కమిషన్ అన్నటువంటిది ఒక రాజ్యాంగ సంస్థ. రాజ్యాంగ సంస్థను అభాస్పాలు చేస్తున్నారు ఎన్నికల కమిషన్ని, అధికారులను అప్రతిష్ట పాలు చేస్తున్నారు, అపఖ్యాతి పాలు చేస్తున్నారు, విమర్శలకు గురి చేస్తున్నారు. ఇట్లాంటి ద్వారా దేశద్రోహానికి రాహుల్ గాంధీ పాల్పడుతున్నాడని చెప్పేసేసి అరెస్ట్ చేసి లోపలేయటం ఒకటి. లేదంటే రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలకు, ప్రశ్నలకు రుజువులు, సాక్ష్యాధారాలు ఉన్నాయంటున్నారు కదా, వాటన్నింటినీ కూడా తప్పు అని నిరూపించుకోగలగాలి. నిరూపించుకోగలగడం ఇది ఒక ఎత్తు. ఈ రెండు మార్గాలు ఏం చేస్తుంది అన్నటువంటిది ప్రభుత్వం చూసుకోవాలి, ఇప్పుడు ఉన్నటువంటి అధికార పక్షం. మరి దేశంలో రాజకీయాలు ప్రస్తుతం చూస్తుంటే రసకందాయంలో ఉన్నాయి. ఒకరిపైన ఒకరు వాదోపవాదనలు, ప్రతీకార దీక్షలు, ఇట్లాగా ప్రతీకార అణచివేత, ప్రతిఘటన రాజకీయాలు, ఇట్లాంటి రాజకీయాలు నడుస్తున్నటువంటి ప్రశ్నలు పరిస్థితి. ప్రశ్నలు అడిగేవారిని, జవాబు అడిగేవారిని, సాక్ష్యాలు రుజువులు అడిగేటటువంటి వారిని, సాక్ష్యాలు చూపించమని రుజువులు చూ అడిగేటటువంటి వారిని ఇప్పుడు అణిచివేసేటటువంటి పరిస్థితి పాలకులకు ఉండే మహా ఆయుధం. లేదా వాళ్ళ స్వచ్ఛతను, నిజాయితీని నిరూపించుకోవడం, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. మరి అణిచివేత లేకపోతే స్వచ్ఛతను, నిజాయితీని నిరూపించుకుంటారా అన్నది చూడాలి. మరి రాహుల్ గాంధీ వేస్తున్నటువంటి ప్రశ్నలకు ఉత్తవే అవన్నీ ఆ నిరాధారమైనటువంటివి అని చెప్పేసేసి ఎలక్షన్ కమిషను పట్టించుకోకుండా తప్పు ప తప్పుపడుతుంది. అనవసరంగా అధికారులను, ఎలక్షన్ కమిషన్ అధికారులను, ఎలక్షన్ కమిషన్ వ్యవస్థను అదే భ్రష్టు పట్టిస్తున్నారు, అపఖ్యాతి పాలు చేస్తున్నారు, ఇట్లాంటిది దీనిలో నిజం లేదు అని కొట్టిపడేస్తుంది ఎలక్షన్ కమిషన్. అయితే రాజ్నాథ్ సింగ్ గారు కూడా అట్లాంటి వాళ్ళు కూడా రుజువులు, సాక్ష్యాధారాలు ఉంటే చూపించండి అని అడుగుతున్నారు. కానీ రాహుల్ గాంధీ గారు నేను రుజువులు చూపిస్తాను, సాక్ష్యాలు, ఆధారాలు చూపిస్తాను అంటున్నారు ఆయన.
మరి రాహుల్ ధైర్యం ఏంటి, ఇంతలా ఎలా అన్నటువంటిది. ప్రతిపక్షం వైపు ఎక్కువగా సహజంగా అధికారం ఎవరి వైపు ఉంటే వాళ్ళ వైపు ఎక్కువగా మాట్లాడేటటువంటి వాయిస్ పెంచేటటువంటి వాళ్ళు ఉంటారు, ఆ ధైర్యం ఉంటుంది. కానీ ప్రతిపక్షాల వైపు ఒంటరిగా పోరాడుతున్నటువంటి రాహుల్ గాంధీ ధైర్యం ఏంటి అనేటటువంటి విధంగా ఇది ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు జరుగుతుంది? ఎన్నికలు రానున్న మూడు నెలల్లో నవంబర్లో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈలోగా ఆల్రెడీగా ఆగస్టు ఫస్ట్న ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసినటువంటి జాబితాలో అరవై ఐదు లక్షల మంది ఓటర్లని జాబితా నుంచి తొలగించేసింది. మరి చనిపోయిన వారిని వారని అలాగే ఎక్కడికో పోయారని ఇట్లాంటి విధంగా మరి ఇది ప్రారంభం మాత్రమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు, రాజనీతిజ్ఞుడు యోగేంద్ర యాదవ్. ఇంకా ఎన్ని లక్షల ఓట్ల మంది ఓటర్లు మాయమైపోతారో చూసుకోండి, ఇది ప్రారంభం మాత్రం, ఇంకా చాలా చాలా ఉంది అని చెప్తున్నారు ఆయన. మరి ప్రతిపక్షాల భయం ఇది. బీహార్లో అప్పుడే మొదలైందా ఎలక్షన్ కమిషన్ చోరీ అని? మధ్యప్రదేశ్లో మొదలైతే మహారాష్ట్రలో తీవ్రమైపోయింది, బీహార్లో ఇప్పుడు చూపిస్తోంది. రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణ ఇది. ఇది ఇందులో ఆరోపణ, ఇందులో నిజమెంత అన్నటువంటిది నిరూపించాలి రాహుల్ గాంధీ గారు. కానీ రాహుల్ గాంధీ గారు నా దగ్గర ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉన్నాయి, అవి బయట పెడతాను అనేటటువంటి విధంగా ఆయన ధైర్యంగా చెప్తున్నటువంటి పరిస్థితులు. మరి ఆధారాలు లేకుండా లోక్సభకు ప్రతిపక్ష నేత ఆయన అలా మాట్లాడడానికి లేదు. మరి ఎటువంటి ఆధారాలు చూపిస్తారనేది చూడాలి. అయితే లోక్సభ ఎన్నికల్లో డెబ్బై నుంచి వంద సీట్లు ఎలక్షన్ కమిషన్ గోల్మాల్ చేసింది, బీజేపీకి ఫేవర్ చేసింది, లబ్ధి పొందేటట్లు చేసింది. బీజేపీకి రెండు వందల నలభై తొమ్మిది నలభై సీట్లు వచ్చాయి, కాంగ్రెస్కి వంద సీట్లు వచ్చాయి. డెబ్బై నుంచి వంద సీట్లు బీజేపీకి లబ్ధి పొందేలాగే ఎలక్షన్ కమిషన్ చేసింది అని ఆరోపిస్తున్నారు రాహుల్ గాంధీ గారు. మరి ఆ వంద సీట్లు ఇటు వస్తే తలకిందులు అవుతుంది కదా, ఆ ప్రభుత్వం ఇటు ఇటు ప్రభుత్వం అయిపోతుంది కదా అనేటటువంటి విధంగా మహారాష్ట్రలో ఒక నియోజకవర్గంలో ఎలక్షన్ కమిషన్ చేసిన చోరీ దాని యొక్క నిజాలు అవి పరిశీలించి తేల్చడానికి ఆరు నెలల సమయం పట్టిందంట. మరి లోక్సభలో ఈ ఒక నియోజకవర్గంలో ఎన్నికల్లో ఆరు లక్షల యాభై వేల ఓట్లు పోలైతే అందులో లక్ష యాభై వేల ఓట్లు ఫేక్ అంట. మరి ఇదంతా ఎలా వచ్చింది? ఇట్లాంటి ఆయుధాలు, ఇట్లాంటి అనుబాంబులు మా దగ్గర ఎన్నో ఉన్నాయి, రుజువులు సాక్ష్యాలు అని రాహుల్ గాంధీ గారు చెప్పుకొస్తున్నటువంటిది. మహారాష్ట్ర విధానసభలో కూడా, మహారాష్ట్రలో మనం జరిగినటువంటి విధానసభ ఎన్నికల్లో కూడా ఐదు సంవత్సరాలు, ఆ ఐదు సంవత్సరాల్లో ఓటు ఓటర్లను జాబితాలో చేర్చుకునేటటువంటిది ముప్పై ఒక్క లక్షల మంది ఓటర్లు ఓటర్లు యాడైతే ఆ తరువాత ఐదు నెలలు గ్యాప్ సమయంలో విధానసభ ఎన్నికల తర్వాత లోక్సభ ఎలక్షన్ల ముందు ఐదు నెలల సమయంలో గ్యాప్లో నలభై ఒక్క లక్షల మంది ఐదు నెలల్లోనే ఓటర్లుగా యాడ్ కాబడ్డారు. మరి ఇట్లాంటిదంతా ఎలా సాధ్యం? ఐదు సంవత్సరాల్లో ముప్పై లక్షల ముప్పై ఒక్క లక్షల మంది యాడ్ అయితే ఐదు నెలల్లోనే నలభై ఒక్క లక్షల ఓటర్లను ఎలా చేర్చారు? ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో ఉన్నాయి, ఈ సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి అని ఆయన చెప్తున్నటువంటిది. అయితే రాహుల్ ప్రశ్న ఇది. మరి ఇదే కాదు, మహారాష్ట్రలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ సరళి ఆ లిస్టు ఆ జాబితా మాకు ఇవ్వండి అని అంటే అది కుదరదు అనేటటువంటి విధంగా మరి వేరు వేరే లిస్టులు ఇట్లాంటివన్నీ ఇవ్వటం అనేటివి ఇవన్నీ కరెక్ట్ కాదు. ఆ జాబితా నుంచి ఎన్నో పేర్లు ఎన్నో లక్షల ఓటర్లను తొలగిచ్చేస్తుంటే లేకపోతే వాళ్ళకి నచ్చినవి యాడ్ చేసుకుంటే ఇది ఎట్లా అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. మరి ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ సరళి ఆ జాబితా ఇవ్వండి అంటే ఎందుకు ఇవ్వటానికి అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు తలెత్తుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రాజకీయాలు, నేటి రాజకీయాలు ఇప్పుడు చూస్తుంటే ఇలా ఉన్నాయి, అణిచివేతలు, ఇట్లాంటి ప్రతీకారాలు, ఘట ఇట్లాంటివన్నీ ఉన్నాయి అన్నటువంటిది. అయితే ఇంకా ఇప్పుడు ప్రభుత్వం ముందు ఉన్నటువంటిది ఏమిటి? వాళ్ళు నిజ నిజాలు రాహుల్ గాంధీ గారు ఆరోపిస్తున్నటువంటిది అది తప్పు అని వాళ్ళ నిజాయితీని చాటుకుంటారా, తేల్చుకుంటారా, లేదంటే రాహుల్ గాంధీ గారు ఈ అన్నీ కూడా బయట పెడతాను, చూపిస్తాను, సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి అంటున్నారు. మరి దీని గురించి మరి ఎలక్షన్ కమిషన్ అలాగే అధికార పక్షం, అధికారం ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఇప్పుడు ఏం చేస్తుందో అన్నటువంటిది చూడాలి. నమస్తే.